అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో లెగసీ వేస్టును పూర్తిగా తొలగిస్తామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి ఎనభై ఐదు లక్షల లెగసీ వేస్ట్ ఉందన్నారు. ఇప్పటి వరకు డెబ్బై రెండు లక్షల టన్నుల చెత్తను తొలగించగా మరో పదమూడు లక్షల టన్నుల చెత్త మిగిలి ఉందన్నారు. మచిలీపట్నంలో మొత్తం నలభై రెండు వేల టన్నుల చెత్తకు గాను పంతొమ్మిది వేల టన్నులు పూర్తిగా తొలగించామని, ఇక్కడ అదనంగా మెషిన్లు ఏర్పాటు చేసి త్వరితగతిన చెత్తను తొలగించేలా ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రజలకు రోగాలకు కారణమయ్యే ఘన ద్రవ వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేలా ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా సీఎం చంద్రబాబు చెత్త నిర్వహణపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారన్నారు.
మచిలీపట్నంలో ఈ లెగసీని యాక్చువల్గా ఇవాళ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ఉన్నారు. లాస్ట్ అక్టోబర్లో, అంటే మొన్న అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమం మచిలీపట్నంలో చేస్తూ ఆ రోజు అడగటం జరిగింది ముఖ్యమంత్రి మమ్మల్ని, ఈ రాష్ట్రంలో మొత్తం లెగసీ ఎంత ఉందంటే ఎనభై ఐదు లక్షల టన్నులు ఉందని ఆ రోజుకి ఎస్టిమేట్ చేశారు. అయితే ఈ లెగసీని వన్ ఇయర్లో మూడు వందల అరవై రోజుల్లో పూర్తి చేయాలి, ఆ విధంగా మీరు ప్రణాళికలు రచించమంటే అటు అధికారులందరితో మాట్లాడి డిస్కస్ చేసి దాని మీద యాక్చువల్గా రాష్ట్రంలో టెండర్లు పిలిచాము. ఈరోజు ఎంతో వేగవంతంగా జరుగుతుంది. డెబ్బై రెండు లక్షలు పూర్తి చేశారు. నిన్నటికి ఎనభై ఐదు లక్షల్లో డెబ్బై రెండు లక్షలు పూర్తి చేశారు. ఇంకా బ్యాలెన్స్ కేవలం పదమూడు లక్షలు ఉంది. ఈ పదమూడు లక్షలు పూర్తి చేయడానికి మరొక నలభై రోజులు మాత్రం వీలుంది. అయితే నలభై రోజుల్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు యాక్చువల్గా నేను మచిలీపట్నం ఈ యొక్క లెగసీ ఎక్కడైతే క్లీన్ చేస్తున్నా అక్కడికి వచ్చాను చూడటానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి. అయితే ఇక్కడ మొత్తం తీసుకుంటే నలభై రెండు వేలు మొత్తం లెగసీ ఉండింది. ఆ నలభై రెండు వేలు ఇంతవరకు యాక్చువల్గా పంతొమ్మిది వేలు పూర్తి చేశారు. మరొక ఇరవై మూడు వేలు యాక్చువల్గా పూర్తి చేయాల్సింది. రోజు వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ చేయగలిగిన కెపాసిటీ ఉంది. వాళ్ళు ఇప్పుడే చెప్పారు మరొక మిషన్ కూడా తీసుకొస్తామని. ఈ విధంగా గత ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పు ఈ ప్రభుత్వానికి ఇచ్చిపోవటమే కాకుండా ఎనభై ఐదు లక్షల చెత్త కూడా ఇచ్చింది. చెత్త ప్రభుత్వం చెత్త పన్ను వేసింది, ప్రజల మీద చెత్త పన్ను వేసింది. కానీ ఆ చెత్త కూడా తీలా.
చెత్త పన్ను వేసింది, కనీసం ఆ చెత్తన తొలగిస్తామంటే తొలగించాల. అయితే మా ముఖ్యమంత్రి గారు రాగానే ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మూడవ శనివారం ఏదో ఒక జిల్లాలో కార్యక్రమం చేస్తూ ప్రజలను అవేర్నెస్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి చెత్త వస్తుంటుంది, సాలిడ్ వేస్ట్. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో నుంచి యూజ్డ్ వాటర్ వస్తుంది. ఈ రెండింటి వల్లనే అనేకమైన జబ్బులు వచ్చేది. ప్రజలకు జబ్బులు వచ్చే దాంట్లో ముఖ్యమైన కారణాలు రెండే. యూజ్డ్ వాటర్, బాత్రూములు, టాయిలెట్స్, కిచెన్లో వాడిన వాటర్ బయటికి రావటం, దాన్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలా. ట్రీట్ చేసి బయటికి పంపించుకున్నా అనేకమైన జబ్బులు వస్తాయి. ఏదైతే మన వెనకాల ఇప్పుడు అవబడుతున్న పెద్ద డంప్, ఇలాంటి డంప్స్ డంప్ యార్డ్స్ ఉంటే వాటి వల్ల అనేక జబ్బులు వస్తాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని ప్రతి శనివారం, ప్రతి మూడవ శనివారం చేస్తున్నారు. నిన్న కూడా పెద్దాపురంలో యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే ఎనభై ఐదు లక్షల చెత్తని, లెగసీని తొలగిస్తామని ఆ రోజు యాక్చువల్గా తొలగించాలని ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛ భారత స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో దాని ప్రకారం ఈరోజు ఈ మున్సిపల్ శాఖ అధికారులు దీని మీద చేస్తున్నారు. నేను నిజంగా ఈ మచిలీపట్నంలో జరుగుతున్న దానికి I'm really happy.